కనుక మనమందరం ఒకే మనసుగా చేయువారు ఆయనే. ఆయనే ప్రధాన ముఖద్వారము. ఆయన యందు విశ్వాసముంచి ద్వారము ప్రవేశించువారు మీ కృపా కటాక్షముల యందు క్షేమము పడయుదురు. ఆయన యందు నమ్మకముంచి ఈ దేవాలయమును ప్రవేశించు వారందరూ అపోస్తలుల బోధన యందును, ఒకే రొట్టెను పంచుకొనుట యందును, ఎడతెగక ప్రార్థించుట నిలకడగా కలిగిండి స్వర్గీయ యెరూషలేముగా రూపొందుదురుగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. ఇప్పుడు పీఠాధిపతులు రిబ్బన్ కట్ చేసి పీఠాధిపతుల చేతిలో ఉండేటువంటి దండతో మూడు తట్లు తట్టి లోపలలోకి వెళ్ళి ఆశీర్వదిస్తారు.
వందనములు అర్పించుచు సర్వేశ్వరుని ముఖద్వారమును ప్రవేశిద్దాము. స్తుతి గీతములతో ఆయన స్థానమును చేరుదము.
గమనించండి, మొట్టమొదటి పీఠాధిపతులు, గురువులు లోపలికి వెళ్తారు. తదనంతరము దివ్య సత్ప్రసాదాన్ని తీసుకునేటటువంటి పిల్లలు, తర్వాత పాట పాడండి, పవిత్రాత్మ గీతం.